నిజంగా నాలాగా ఎవ్వరూ ఉండరేమో. పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేసిన ప్రతిరోజు అనుకుంటాను, ఎవరు చెప్పిన కర్మరా బాబు, తినేటప్పుడు ఏదో కంట్రోల్ చేసుకుంటే ఇప్పుడు ఈ కష్టం ఉండదు కదా అని చెప్పి. కానీ ఏదైనా స్వీట్ రెసిపీ చూస్తే మాత్రం అస్సలకే మనసాగదు. ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఏవీ లేవు అని చెప్పేసి బిస్కెట్స్ అయితే చేశాను. ఈ బిస్కెట్స్ వచ్చేసి నేను ఇంట్లోనే పిండి అయితే ఆడించాను కదా, గోధుమలు, జొన్నలు, సజ్జలు వేసి అదే పిండితో ప్రిపేర్ చేశాను అనమాట. చాలా హెల్దీ. నార్మల్గా అదే పిండితో చపాతీ చేసి పెడుతుంటే పిల్లలు అంత ఇష్టంగా తినట్లేదు. సో ఇలా బిస్కెట్స్ అయితే స్నాక్స్కి స్నాక్స్ ఉంటాయి, వాళ్ళు కూడా హెల్దీగా తింటారు కదా, సో అని చెప్పేసి ప్రిపేర్ చేశాను. కానీ వాళ్ళకి స్నాక్స్ ఇవి పెడుతున్న ప్రతిసారి ఒక్క బిస్కెట్ అయినా తింటాను. అప్పుడు ఎక్సర్సైజ్ కష్టం గుర్తొచ్చింది అనుకోండి, అట్లీస్ట్ ఒక హాఫ్ బిస్కెట్ అయినా తింటాను. అంతేకాని అస్సలకే తినడం మాత్రం మానుకోవట్లేదు. ఏంటో మరి స్వీట్స్ ఇస్తే మాత్రం అస్సలు క్రేవింగ్స్ ఆపుకోలేను. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి, స్వీట్స్ మానుకోవడం ఎలా అని చెప్పేసి. ఇంతకు మీకు హెల్దీ బిస్కెట్స్ రెసిపీ కావాలి అంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చాలా హెల్దీ, చాలా క్రంచీగా భలే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.